ఇప్పుడు విశాఖపట్నంకి అతిపెద్ద డేటా సెంటర్ అనేది గూగుల్ సంస్థ కూటమి ప్రభుత్వం తీసుకుని రాబోతుంది. ఇది రావడం వల్ల యూత్కి ఎలా ఉపయోగపడుతుంది? అసలు విశాఖపట్నం రూపురేఖలు మార్చే అవకాశం ఉందంటారు?
మార్చే అవకాశం కంపల్సరీగా జరుగుతుంది సార్. ఎందుకంటే ఫ్యూచర్ ఆలోచించి ఇప్పుడు ఉండే ప్రజెంట్ చంద్రబాబు నాయుడు గారు ఆయన అనుభవం అవ్వచ్చు, లేకపోతే ఆయనకున్న నాలెడ్జ్ అవ్వచ్చు, అందుకే ఆయన చేస్తారు. మనకి ఏదో 5,000 10,000 ఫ్రీగా వచ్చిందనే కన్నా మన పిల్లల భవిష్యత్తు కోసం ఏదైనా మనం జరగాలి. ఇప్పుడు ఎవరైనా కష్టపడినా మన పిల్లల కోసమే దాస్తాం, తరతరాలు ఉండిపోవాలని. రాజకీయ నాయకులు అవ్వచ్చు, మేము అవ్వచ్చు, ఎవరైనా అని. అందుకే ఇలాంటివి ఏమైనా వచ్చాయనుకోండి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఇప్పుడు 1,00,000 రూపాయలు 70,000 శాలరీ తెస్తున్నారంటే పిల్లలు, దానివల్లే కదా, ఆ రోజులో IT develop చేయడం వల్లే కదా. అందుకని కంపల్సరీగా డెవలప్ అనేది జరుగుతుంది సార్. ఈయన మాత్రం మంచి డెసిషన్ తీసుకున్నారు. భావి తరాలు అందరూ కూడా చాలా బాగుంటది. పవర్టీ అనేది అంటే పేదరికం అనేది ఇకపై ఉండదు.
మేడం గారు, ఇప్పుడు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఏ విధమైతే రాకముందు ఏ విధమైతే మ్యానుఫ్యాక్చర్ ఇచ్చాడో, పిల్లలకు ఉద్యోగాల అవకాశాలు, కంపెనీలు తెస్తానని ఏవైతే హామీ ఇచ్చారో అది నెరవేరుస్తున్నారంటారా?
నెరవేరుస్తారు సార్. ఆయన 99% నెరవేరుస్తారు. ఈసారి అయితే 100కి 100 చేశారు సార్.
అలాగే మనం చూసినట్లయితే ఒక సమ్మిట్ జరిగింది, ఇన్వెస్టర్ల సమ్మిట్ అనేది, సిఏ సమ్మిట్ అనేది. కొన్ని వేల లక్ష కోట్లు పెట్టుబడిదారులు వస్తున్నారు, వేల లక్షల ఉద్యోగాలు వస్తున్నాయి. ఎలా ఉండబోతుంది అంటారు భవిష్యత్తులో?
ఇంకా చాలా బాగుంటుంది సార్. అదే చెప్పాను కదా, పేదరికం అనేది ఉండదు. ఇప్పుడే నవ్వేడేసి ఎవరికి అప్పుడు ఒకరికి అన్నం తినాలంటే చాలా కష్టం. ఈ రోజు ఆ ప్రాబ్లం లేదు. లగ్జరీగా అందరూ లైఫ్ మెయింటైన్ చేస్తున్నాం అనకూడదు, కానీ ఒక ఇంట్లో పనిచేసే వాళ్ళని కూడా మంచిగానే లైఫ్ లీడ్ చేస్తారు.
టోటల్గా అయితే నమ్మకం అయితే ఏర్పడింది అంటారా చంద్రబాబు గారు?
పర్వాలేదు. ఉంది సార్, మాకు ఫస్ట్ నుంచి కూడా ఉంది సార్.
లోకేష్ గారి పనితీరు ఎట్లా ఉందమ్మా?
ఆయన కూడా బాగానే ఉంది సార్. పవన్ అన్న కూడా బాగానే చేస్తున్నారు. వీళ్ళు కూటమి ప్రభుత్వం బాగానే చేస్తుంది వర్క్ పరంగా.
Thank you.
ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళలుగా మీకు ఎలా ఉంది పరిపాలన విధానం?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకి చాలా ఉపయోగపడేటటువంటి సంక్షేమ పథకాలు కానివ్వండి, స్త్రీల కోసం చేస్తున్నటువంటి, స్త్రీ శక్తి కోసం పాటుపడుతున్నటువంటి కార్యక్రమాలు కానివ్వండి, అలాగే ఫ్రీ బస్ కానివ్వండి. ఫ్రీ బస్లో ప్రతి మహిళ ఈరోజు ఆధార్ కార్డు చూపించి ఫ్రీ బస్ని ఎలాగైతే వాళ్ళ ప్రయాణంలో ఉపయోగించుకుంటున్నారో, ఒక చోటు నుంచి ఒక చోటుకి వెళ్ళడానికి వాళ్ళ యొక్క ప్రయాణంలో ఫ్రీ బస్ అనేది చాలా ఉపయోగపడుతుందని చెప్పి మేము ఆడవాళ్ళందరం అయితే భావిస్తున్నాము.
అంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ పథకాలు ఎలా ఉన్నాయి, పరిపాలన విధానం ఎలా ఉందమ్మా?
పరిపాలనా విధానం అయితే మా అందరికీ సాటిస్ఫాక్షన్గానే ఉందని చెప్పి మేము అనుకుంటున్నామండి. గ్యాస్ పథకం కాడి నుంచి, అలాగే ఫ్రీ బస్సు పథకం, ఆ తర్వాత తల్లికి వందనం, మరీ ముఖ్యంగా తల్లికి వందనం అనేటటువంటి సంక్షేమ పథకం ద్వారా చాలామంది విద్యార్థులకు ఉపయోగపడిందని చెప్పి మేమందరం భావిస్తున్నాము. అలాగే
పథకాలు ఏదో అరకొర ఒకరికి ఇద్దరికి ఇచ్చి అందరికి ఇచ్చి అని ప్రచారం చేసుకుంటుందని వైసీపీలు మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
అలా ఏం లేదండి, ఎవరో ఒకళ్ళకి ఇద్దరికి ఇచ్చి మిగతా వాళ్ళకి ఇవ్వకోకుండా అలాంటి పద్ధతులు అయితే ఏమీ లేదండి. అందరికీ ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ ప్రతి సంక్షేమ పథకం అందచేయాలి, ప్రతి సంక్షేమ పథకం వాళ్ళ వరకు చేరాలి, పేద బడుగు బలహీన వర్గాల దాకా ప్రతి సంక్షేమ పథకాన్ని చేర్చాలనేటటువంటి ఆలోచనలో అందరికీ అందిస్తారని చెప్పి మేమందరం దానికి ఎంతో సంతోషిస్తున్నాము.
అంటే అసలు వీళ్ళు ఏదో అరకొర ఒకరికి ఇద్దరికి ఇచ్చారంట కదమ్మా, ఎవరికి ఇవ్వలేదని మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు.
అసలు ఒకళ్ళిద్దరికి ఇచ్చేటటువంటి అయితే ఇన్ని అంటే ఫలానా నెంబర్ అని మేము చెప్పలేము. ఇన్ని లక్షల కోట్లు, ఇన్ని డబ్బులు, ఇవన్నీ ఎలాగ వాళ్ళ సంక్షేమ పథకాలు ఇవన్నీ అరాకొరగా చేసి ఒకరికో ఇద్దరికి ఇచ్చేటట్టయితే ఇవన్నీ అర్హులందరికీ ఎలా చేరతాయి, ఎలా ఇచ్చారు?
అంటే గతంలో పరిపాలనకి ఇప్పటికి ఏమైనా డిఫరెన్స్ ఉందా?
గతంలో పరిపాలనకి ఇప్పుడు పరిపాలనకి వ్యత్యాసం ఉందనే చెప్పుకోవాలండి. గతంలో పరిపాలన చూసుకుంటే ఇప్పుడు రోడ్ల వైజ్గా మాట్లాడుకుందాము. ఇంతకుముందు ఉన్న రోడ్లన్నీ కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉండేవి. ఇప్పుడు రోడ్లు చూసుకుంటే చూసే వాళ్ళకే తెలియాలి ఇప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి, అభివృద్ధి ఎలా జరుగుతుంది అనేది చూసే వాళ్ళకి తెలుస్తుంది బాగానే.
అంటే నేనున్న ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ల్యాండ్ ఆర్డర్ ఎలా ఉంది, గతంలో ఎలా ఆర్డర్ ఎలా ఉంది?
ల్యాండ్ ఆర్డర్ గురించి చెప్పుకోవాలంటే సార్, గతం నుంచి ఇప్పుడు చూసుకుంటే చాలా బెటర్గా ఉందనే చెప్పుకోవాలి. ఏదైనా ఇంతకు ముందుకు వెళ్ళి మన పోలీస్ స్టేషన్లో మాట్లాడాలన్నా కానీ, మనం ఏదన్నా ఇష్యూ తీసుకుని పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళాలన్నా కానీ గతంలో అయితే ముందుకు పోయే ప్రసక్తి అయితే లేదు. ఈ గవర్నమెంట్ వచ్చేసరికి అలా అయితే లేదు. ఏదైనా కానీ మనం వెళ్ళి పోలీసుల దాకా చెప్పుకోవచ్చు, వాళ్ళు మన సమస్యలు పరిష్కరిస్తారనేటువంటి చాలా చాలా సన్నివేశాలు, చాలా సంఘటనలు జరిగినాయి. సో లా అండ్ ఆర్డర్ అనేది చాలా మందరికి తృప్తికరంగా అయితే ఉంది.